Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామం నుంచి నరేంద్ర మోడీ సభను జయప్రదం చేయాలని టిడిపి పార్టీ మాజీ MLA Meenakshi Naidu, BJP party MLA Parthasarathy, Janasena party Mallappa వారు ఆదేశాల పిలుపు మేరకు పెద్ద తుంబలం గ్రామం నుంచి 4 బస్సులలో 220 మంది ప్రధాని మోడీ సభ ప్రాంగణమునకు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు సచివాలయం సిబ్బంది, హెల్త్ సిబ్బంది, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పెద్దతుంబలం గ్రామం నుండి భారీ బహిరంగ సభకు మోదీ గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఎన్నో వనరులు అందించడానికి మన మోదీ గారు కర్నూలుకు రావాల్స్తున్నారు. అందుకోసం ఒక 4 బస్సులు పెద్దతుంబలం నుంచి భారీగా బయలుదేరుతున్నాము. ఇందుకు సహకరించినటువంటి టీడీపీ లీడర్లకి, బీజేపీ లీడర్లకి, జనసేన నాయకులందరికీ ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ బయలుదేరుతున్నాము. నా పేరు ఖాదర్, జనసేన నాయకుడు.
పెద్ద తుంబళం గ్రామం నుంచి ఈరోజు 4 బస్సుల్లో 200 మంది, 220 మంది వరకు ఈరోజు పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఈరోజు పెద్ద తుంబళం గ్రామ ప్రజలు, పొదుపు సంఘాల వాళ్ళు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని మేము ఈరోజు బయలుదేరుతున్నాము. జై భారత్, భారత్ మాతాకు జై.
మీ పేరు?
నా పేరు నర్సిరెడ్డి, పెద్ద తుంబళం గ్రామం, గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్.
మాట్లాడద్దండి.
16వ తేదీ అక్టోబర్ నెలలో ఈరోజు పెద్ద తుంబళం గ్రామం నుండి ప్రధానమంత్రి గారి సభకి దాదాపుగా 4 బస్సుల్లో 200 నుంచి 220 మంది పోతున్నాము. పెద్ద తుంబళం గ్రామం నుండి భారీ బహిరంగ సభ కోసం సక్సెస్ చేయడానికి పెద్ద తుంబళం నుంచి 200 మంది దాదాపుగా పోతున్నాము. ఈ యొక్క మా ప్రజలంతా కూటమి నాయకులు అందరూ కలిసి మా కార్యకర్తలు, నాయకులు, తర్వాత మా యొక్క పొదుపు లక్ష్మి గ్రూపులు, పొదుపు లక్ష్మి బుక్ కీపర్లు ఎవరైతే కూడా అందరి సహకారంతో ఈరోజు దాదాపుగా మా టీడీపీ లీడర్లు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరం కలిసి అందరి సహకారంతో ఈరోజు పెద్ద తుంబలం నుండి 4 బస్సుల్లో దాదాపు 200 మంది బయలుదేరి పోచున్నాము. అక్కడ బహిరంగ సభ సక్సెస్ కావాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ బయలుదేరుతున్నాము.
మీ పేరు?
నా పేరు ఎం మొహమ్మద్ షరీఫ్, TDP leader.